వృషభ రాశి. వృషభ రాశి వారికి సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం ఎనిమిది, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఎప్పుడైతే రాజపూజ్యం కంటే అవమానం తక్కువే ఉంది కానీ దానివల్ల ఈ పుణ్యం అనేది ఖర్చు కాకుండా ఉండడానికి ఇతరులలో దైవాన్ని దర్శించుకుంటూ పుణ్యబలాన్ని పెంచుకుంటూ ముందుకు వెళ్ళి గౌరవాన్ని ఇంకా పెంపొందించుకుంటే బాగుంటుంది. అలాగే ఆదాయం కంటే వ్యయం అధికంగా ఉండడం వల్ల తప్పనిసరిగా వీళ్ళు ఆ వ్యయం దుర్వ్యయం కాకుండా ఉండడానికి, నష్ట శాతాన్ని తగ్గించుకోవడానికి తప్పనిసరిగా వీళ్ళు చేయవలసింది ఏంటి అంటే, ఇందాక మేషరాశి గురించి అనుకున్నట్లుగానే వీళ్ళకు కూడా తప్పనిసరిగా వీళ్ళు చేయవలసింది ఈ యొక్క చింతామణి గృహంతస్థ శ్రీమన్నగర నాయక వరాహాయ ధరణిద్ధారకాయ త్రివిక్రమాయ నమః ఈ రెండు మంత్రాలు చదువుకొని స్థలాలు కావాల్సిన వాళ్ళ స్థలాలు, గృహం కావాల్సిన వాళ్ళ గృహాలు, వాటి మీద పెట్టుబడులు పెట్టుకున్నట్లయితే అనవసర వ్యయం కాకుండా ధనాన్ని సక్రమమైన రీతిలో ఉపయోగించుకోవడానికి అవకాశం ఉందన్న విషయాన్ని మనం ఇక్కడ గుర్తు చేసుకుని, దాంతోపాటు ఆర్థిక ప్రయోజనాలు, అంతేకాకుండా ఈ శ్లోకాలతో ఆర్థిక ప్రయోజనాలు, ఆరోగ్య ప్రయోజనాలను కూడా పొందుతూ ముందుకు వెళ్ళినట్లయితే అన్ని విధాల శుభదాయకంగా ఉంటుందన్న విషయాన్ని గమనించుకోవాలి. ఇక ఈ యొక్క వృషభ రాశి వాళ్ళకి సంవత్సరం ప్రారంభం నుంచి ఈ యొక్క మే ఒకటి దాకా కూడా గురుడు వ్యయస్థానంలో ఉండడం అనేది జరుగుతుంది. ఎప్పుడైతే వ్యయస్థానంలో ఉండడం జరుగుతుందో వీళ్ళకి ఎక్కువ ఆ ఖర్చులు అనేవి, ఆకస్మికమైన వ్యయాలనేవి అధికంగా ఉంటాయి. అయితే దాంతో పాటుగా గృహ సౌఖ్యం అనేది బాగుంటుంది. గృహానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళు కొంత ఆనందంగా ఉంటారు. అయితే ఆరోగ్య విషయంలో వచ్చే పోటీల విషయంలో కొంత పోటీ అనేది అధికంగా ఉంటుంది. శత్రు రోగాలకు సంబంధించిన విషయాల్లో వీళ్ళు కొంచెం ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అయితే రావాల్సిన లాభం అనేది వీళ్ళకి మొత్తం మీద రావడం అనేది జరుగుతుంది. ఇంతకుముందు రావాల్సిన ధనం ఏదన్నా ఉంటే ఈ సమయంలో వీళ్ళకి రావడం అనేది, ఆకస్మికమైన ఖర్చులు ఉన్నప్పటికీ ఆరోగ్యం అనేది కొంత బాగుంటూ దాంతో పాటుగా రావాల్సిన ధనం అనేది చేతికి అందుతుంది. ఆ వచ్చిన ధనాన్ని సక్రమంగా వినియోగించుకోవడానికి ప్రణాళికలు వేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. లేకపోతే ఆ ధనం దుర్వినియోగం అయ్యే అవకాశాలు ఉన్నాయన్న విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక గురుడు ఎప్పుడైతే జన్మరాశిలో ఉండడం జరుగుతుందో కాబట్టి ఆ జన్మరాశిలో ఉండడం వల్ల వీళ్ళ ఆలోచనలే వీళ్ళకి ఇబ్బందుల్ని కలిగించే అవకాశం ఉన్న రీత్యా ఆ విషయంలో తగిన జాగ్రత్తలు తీసుకుంటూ వీరంతా వీళ్ళు నిర్ణయాలు తీసుకోకుండా ఆత్మీయులని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవడం మంచిది. కొన్ని సందర్భాల్లో అలా ఆలోచించకుండా ఉంటే బాగుండేది కదా అనే ఆలోచనలు కూడా వీళ్ళకి వస్తూ ఉంటాయి. కాబట్టి వీలైనంత వరకు ఆలోచన విషయంలో జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అలాగే సాంఘిక సంబంధాల విషయం వీళ్ళకి అనుకూలంగా ఉంటుంది. అలాగే వాళ్ళకి సాంఘిక సంబంధాలతో పాటు భాగస్వామ్య వ్యవహారాల్లో కూడా చక్కగా బాగుండడం అనేది జరుగుతుంది.
దాంతోపాటుగా తండ్రి ఆరోగ్యం విషయంలో కానీ లేకపోతే ఏదన్నా వీళ్ళకి ఆధ్యాత్మికమైన అంశాల్లో కానీ వీళ్ళు చేద్దామనుకున్న కార్యక్రమాల్లో ఏదన్నా ఆటంకాలు ఎదురయ్యే అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా ఇక్కడ గమనించుకోవాల్సిన విషయం ఏంటి అంటే వీళ్ళు ఈ యొక్క వృషభ రాశి వాళ్ళు డబ్బు ఎక్కడ ఖర్చు పెట్టవలసి అంటే ముఖ్యంగా వీళ్ళ యొక్క పెద్దల విషయంలో కానీ తండ్రి గారి విషయంలో కానీ ఆరోగ్య సంబంధమైన అంశాలలో ధనం ఖర్చు పెట్టే అంశాలలో స్వార్థాలకి లోను కాకుండా ధనాన్ని ఖర్చు పెట్టుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది. ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుని వాళ్ళ నిర్ణయాలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. ఇక శని భగవానుడు ఎప్పుడైతే రాజ్యస్థానంలో ఉండడం జరుగుతుందో శ్రమ మీద అంటే ఎంత యోగకారకుడైనా కూడా రావలసిన విషయాలలో వీళ్ళకి కొంత కష్టం మీద ఫలితాన్ని, మొత్తం మీద నష్ట శాతాన్ని తగ్గించుకుంటూ కష్టం మీద ఫలితాన్ని వీళ్ళు పొందడం జరుగుతుంది. కనుక వృత్తిపరంగా బాధ్యతలు అధికంగా ఉంటాయి, శ్రమ అధికంగా ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా వీళ్ళు ఆ శ్రమని ఎదుర్కొంటూ ముందుకు వెళ్లే శక్తియుక్తులతో ముందుకు పెడతారు. అయితే ఈ విషయంలో ముఖ్యంగా వీళ్ళకి ఆకస్మికమైన ఖర్చులు, మోసం చేసే వ్యక్తులు తారసపడడం అనేది ఏదైనా కొనుగోలు వ్యవహారంలో కానీ లేకపోతే ఖర్చుల విషయంలో కానీ వీలైనంత వరకు ఆచితూచి వ్యవహరించవలసిన ఇదైతే ఉంది. అనవసరమైన ఖర్చులు కాకుండా వీలైనంత వరకు జాగ్రత్తలు పడాలి. దాంతోపాటుగా విద్యా సంబంధమైన అంశాలలో కానీ అలాగే ఆహార, గృహ, వాహన, విద్యా సంబంధమైన అంశాలలో వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకోవాలి. దాంతోపాటుగా సాంఘిక సంబంధాల విషయంలో కూడా అంటే ఏదన్నా వ్యక్తులతో మాట్లాడేటప్పుడు కానీ వ్యక్తుల దగ్గర నుంచి ఏదన్నా ఆశించి వాళ్ళతో మనం ఏదన్నా వ్యాపారానికి సంబంధించిన విషయాలు మాట్లాడేటప్పుడు కానీ వీలైనంత వరకు జాగ్రత్తలు తీసుకుంటూ ఈ యొక్క సాంఘిక సంబంధాల విషయంలో, సామాజిక సంబంధాల విషయంలో, అలాగే భాగస్వామ్య వ్యవహారాల్లో ఇబ్బందుల్ని ఎదుర్కోకుండా వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం అయితే ఉంది. ఇక వీళ్ళకి ఈ రాహుకేతువుల వల్ల వీళ్ళకి తప్పనిసరిగా ఈ రాహుకేతువు కలిసినప్పుడు ఎప్పుడైతే లాభంలో పంచమంలో ఉండడం జరుగుతుందో దీనివల్ల వీళ్ళకి తప్పనిసరిగా రావలసిన లాభాలు రావడం అనేది జరిగినా కూడా దాన్ని సక్రమైన రీతిలో ఉపయోగించుకోకపోవడం వల్ల అనవసరమైన వ్యయాలకి అవకాశం ఉంది. కాబట్టి వీలైనంత వరకు వచ్చిన దాన్ని ఎక్కువ ఆశపడకుండా జాగ్రత్తగా చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే అందిన లాభాల్ని సద్వినియోగపరుచుకునే అవస అవకాశం అయితే వీళ్ళ దాంట్లో కనబడుతుంది. అలాగే ఉపాసన విషయంలో ఆధ్యాత్మిక అంశాలలో వీళ్ళకి అవకాశం అనేది బలంగా ఉంది. ఉన్నప్పటికీ కూడా భౌతిక అంశాలలో ఆందోళనలకి అధిక అవకాశం ఉన్న రీత్యా వీలైనంత వరకు ఎక్కువ అలాంటి వాటి మీద దృష్టి పెట్టకుండా లౌకికమైన అంశాల విషయంలో చూసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే ఆధ్యాత్మికతని పెంచుకోవచ్చు. అలాగే సంతాన విషయంలో కూడా కొంత వీళ్ళకి మానసిక ప్రశాంతత అనేది తక్కువగా ఉంటుంది. కాబట్టి వీళ్ళంతవరకు యోగా, మెడిటేషన్ లాంటివి చేయడం బట్టి వీళ్ళకి అనుకూలంగా ఉంటుందని కూడా మనం భావన చేయొచ్చు. ఇక శని కుజులు ఎప్పుడైతే వాళ్ళకి దశమ స్థానంలో కలిసి ఉండడం జరుగుతుందో సంవత్సరం ప్రారంభం నుంచి, ఆ సమయంలో వీళ్ళకి వృత్తిపరంగా ఘర్షణాత్మకంగా ఉంటుంది. వృత్తిపరంగా వీళ్ళకి శ్రమ బాధ్యతలు అనేవి అధికంగా ఉండడం అనేది జరుగుతుంది. అలాగే రాహు కుజుడు కలిసిన సందర్భంలో జూన్ ఒకటి దాకా, ఏప్రిల్ నుంచి ఏప్రిల్ ఇరవై మూడు నుంచి జూన్ ఒకటి దాకా ఆ సందర్భంలో రాహు కుజుడు కలిసినప్పుడు రావలసిన లాభాలు లాభస్థానంలో కలవడం వల్ల రావాల్సిన లాభాలని వీళ్ళు అందుకుంటారు. ఆ లాభాలని వీళ్ళు చక్కగా ఏం చేయాలి, ఆ రావాల్సిన లాభాలు కూడా ఘర్షణాత్మకంగా అందినప్పటికీ ఇంత ముందు పెట్టిన పెట్టుబడుల మీద కానీ, రావాల్సిన లాభాలు కానీ, లేకపోతే ఎవరన్నా ఇవ్వవలసిన రుణాన్ని కానీ అవన్నీ కూడా వసూలయ్యే సమయంగా కూడా మనం దీన్ని భావన చేయొచ్చు. కాబట్టి ఈ రాశి వారికి ముఖ్యంగా ఏ రకమైన పరిహారాలు పాటించినట్లయితే అనుకూలత అనేది ఉంటుందని గనక మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా వీరికి మనకి చేయవలసింది ఏంటంటే విష్ణు సహస్రనామాన్ని వీళ్ళు వినడం అనేది మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే విష్ణు మాధవం మధుసూదనం కృష్ణం అనే ఆ రకమైన శ్లోకాలు లాంటివన్నీ కూడా వీళ్ళు పఠించుకోవడం అనేది, అలాగే వీరు ఎంత ఎత్తు అంటే ఎంత వెయిట్ ఉన్నారో అంత వెయిట్ ఈ యొక్క పెసలని తో శివుడికి పూజించి ఆవుకి పెట్టడం కూడా వీలైనంత వరకు మంచి ఫలితాలుగా కూడా దీన్ని భావించవచ్చు. కాబట్టి ఈ రకమైన కార్యక్రమాలు చేయడం అంటే విష్ణు సహస్రనామాలు వినడం అనేది, అలాగే కృష్ణ మాధవ మధుసూదనం ఇవన్నీ కూడా ఎప్పుడైతే చేసుకుంటారో వీళ్ళకి మంచి ఉత్తమ ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉన్నట్లు మనం భావన చేయొచ్చు. ఈ రోజున మనం పంచాంగ శ్రవణం యొక్క ప్రయోజనాలు కూడా ముఖ్యంగా తెలుసుకోవాలి. ఎందుకంటే పంచాంగ శ్రవణం అంటే ముందుగా అసలు పంచాంగం అంటేనే తిథి వార నక్షత్ర యోగ కరణాలు. ఇది ఒక టైం టేబుల్ లాంటిది. ఏ పని ఎప్పుడు చేస్తే మంచిది, ఎలా చేయాలి, ఈ సంవత్సరం సరుకుల ధరలు ఎలా ఉన్నాయి, ఏది మార్కెట్ వాల్యూలు ఎలా ఉన్నాయి అనేవి వాటి బట్టి తెలుసుకుని చూసుకుని వెళ్ళే వాళ్ళు ఉంటారు. మరికొంతమంది వ్యక్తిగతంగా వాళ్ళకి రాశి ఫలాలు ఎలా ఉన్నాయని ఇష్టంగా చూసుకునే వాళ్ళు ఉంటారు. ఏది ఏమైనప్పటికీ కూడా మనం దీంట్లో ముఖ్యంగా తెలుసుకోవాల్సింది పంచాంగంలో ఉండే తిథి వార నక్షత్ర యోగ కరణాలు అనేవి ప్రతి వ్యక్తికి కూడా పంచాంగ శ్రవణం వల్ల లభించేది ఏది అంటే శ్రేయస్సు, ఆయుష్, పాపహరం, రోగ నివారణ, కార్యసిద్ధి. ఇవన్నీ కూడా వరుసగా తిథి వార నక్షత్ర యోగ కరణాల వల్ల వ్యక్తికి పొందడం అనేది జరుగుతుంది ఈ రోజున. అయితే అంతేకాకుండా దుస్వప్న పరిహారం అంటే ఏదన్నా చెడు కలలు వస్తే వాటి యొక్క పరిహారాలు లాంటివి, గంగా స్నాన ఫలం అనేది, సంతానం అభివృద్ధి అనేది, ఆయుర్వృద్ధి అనేది, ఆరోగ్యం బాగుండడం అనేది మొదలైన వాటికి అంటే మొదలైన అనేక రకాలైన సమాహారంగా పంచాంగ శ్రవణాన్ని యొక్క ఫలితంగా మనం భావిస్తాం. అయితే ఈ పంచాంగ శ్రవణంలో కూడా మనం ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే నవగ్రహాలు కూడా ఈ రోజున వ్యక్తులందరినీ కూడా దీవించి రకరకాల ఇది, ఎందుకంటే పంచాంగం అంటేనే నవగ్రహాలకు సంబంధించిన అంశాలన్నీ అందులో మనం ప్రస్తావించడం జరుగుతుంది. అది రాశి ఫలాల్లోనైనా, ప్రతిరోజు జరిగే కార్యక్రమాల్లోనైనా, దినఫలాలైనా, అలాగే తారాబలం, ప్రతి దాంట్లోనూ నవగ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. కాబట్టి ఇందులో ముఖ్యంగా పంచాంగ శ్రవణం వల్ల వ్యక్తులందరికీ కూడా సూర్యుడి వల్ల శౌర్యం అనేది, చంద్రుడి వల్ల ఇంద్ర సమానమైన వైభవం అనేది, అలాగే కుజుడి వల్ల శుభం, శుక్రుడి వల్ల సుఖం, గురుడి వల్ల ఐశ్వర్యం, అలాగే శని వల్ల ఆయుర్దాయం, బుధుడి వల్ల బుద్ధి, రాహు వల్ల బాహుబలం, అలాగే కేతు వల్ల కులాధిక్యత మొదలైన వాటన్నిటినీ కూడా నవగ్రహాలు దీవించి వ్యక్తి మీద ప్రసరింపజేస్తాయి. కాబట్టి ఈ రోజున తప్పనిసరిగా పంచాంగ శ్రవణం చేయడం, లేకపోతే పంచాంగ శ్రవణం జరిగే ప్రదేశాలకి వెళ్ళడం అనేది, పంచాంగాన్ని పూజ చేయడం అనేది, ఇలాంటివన్నీ చేసుకుంటూ పెద్దల యొక్క ఆశీస్సులు తీసుకుంటూ, కుటుంబంలో ఉండే పెద్దల దగ్గర నుంచి ముఖ్యంగా వారి యొక్క ఆశీస్సులు తీసుకుంటూ ముందుకు వెళ్ళి నూతన కార్యక్రమాలు చేపట్టి చేపట్టిన వారికి కూడా చక్కని సమయంలో దాన్ని ఇవాళ మొదలుపెట్టినట్లయితే తప్పనిసరిగా ఈ సంవత్సరం అంతా శ్రీ క్రోధీనామ సంవత్సరంలో అన్ని విధాలుగా విజయాలు, ఆశించిన ప్రయోజనాలు, అన్ని రకాలుగా ఆయురారోగ్య ఐశ్వర్యాలు, నవగ్రహాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.